నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఓటర్లకు ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పిస్తూ ధర్మపురి మున్సిపల్ మరియు మెప్మా ఆధ్వర్యంలో సోమవారం రోజున ముగ్గుల పోటీ మరియు మెహందీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మనకి ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్, లోకసభ ఎలక్షన్స్ 13 రోజు జరిగే ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన గౌరవ కలెక్టర్ మేడం గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశానుసారం ఈరోజు మన ధర్మపురి మున్సిపల్ గారి ఆధ్వర్యంలో మరియు అదేవిధంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా మహిళా సంఘాల వారి ఆధ్వర్యంలో రంగోలీ మరియు మెహందీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రంగోలీలో ప్రతి ఒక్క మహిళలు, అంటే మా సమైక్యలో ఉన్న మహిళలందరూ పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎలక్షన్స్కు సంబంధించి అంటే ఓటు ఏ విధంగా వినియోగించుకోవాలి, I vote for sure, vote for home and మన ఓటు మన జన్మ హక్కు అనే నినాదాలతో ముగ్గులు వేయడం జరిగింది. ఈ ముగ్గులలో అందరూ యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మెహందీ కార్యక్రమం, మెహందీలో కూడా అందరూ హ్యాండ్స్ మీద ఒక్కొక్క ఓటర్ సిగ్నల్స్, ఓటుకు సంబంధించిన నినాదాలు కూడా రాయడం వల్ల ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. ప్రతి ఒక్కరూ మనకు గవర్నమెంట్ సంకల్పించిన ప్రతి ఒక్కదాన్ని యూజ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఓటు వేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మున్సిపల్ ఆధ్వర్యంలో మరియు మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ పాల్గొనడంలో మా మెప్మా సిబ్బంది, ఆర్పీలు కానీ, మహిళా సంఘ సభ్యులు, అదేవిధంగా మా మున్సిపల్ స్టాఫు, మా మేనేజర్ గారు, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఇంకా environmental engineer and municipal staff అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఓటు హక్కు వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో యువతి యువకులు ప్రతి ఒక్కరూ, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని శ్రీయుత గౌరవ కలెక్టర్ గారు మరియు మున్సిపల్, మెప్మా సిబ్బంది అందరు కలిసి ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. మహిళా సంఘ సభ్యులతోని ముగ్గుల పోటీ మరియు మెహందీ ప్రోగ్రాం రెండు అరేంజ్ చేయడం జరిగింది. మహిళలందరూ పాల్గొనడం జరుగుతుంది. ఇందులో మేము సంఘ మీటింగ్లలో కూడా, ఏఎల్ఎఫ్ మీటింగ్లలో కూడా 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని చెప్పడం జరుగుతుంది. అది వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, ఇంటికాడ ఉన్న వాళ్ళు, లేవ్వలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఇంటికి వచ్చి ఓటు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న మా మెప్మా సిబ్బంది, మా సోదరి మహిళలందరికీ కూడా మా మెప్మా ఆర్పీల అందరి తరపున, మా మెప్మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.